ఉత్తరకాశీలో ధరాలి అనే ప్లేస్లో క్లౌడ్ బస్ట్ దాదాపు 3 రోజుల క్రితం ఏర్పడింది. ముఖ్యంగా ఆ సమయంలో క్లౌడ్ బస్ట్ ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉత్తరకాశీకి ధరాలికి మధ్య కనెక్టివిటీ కట్ అయిపోయింది. ఈ బ్రిడ్జ్ ఆ సమయంలో మొత్తం అంతా కూడా క్లౌడ్ బస్ట్ అంతా కొట్టుకుపోయిపోయినటువంటి బ్రిడ్జ్. దానితో అక్కడ ఏదైతే ధరాలిలో జరిగినటువంటి ప్రకృతి బీభత్సానికి ఇక్కడ ప్రాంత ప్రజలకు కనెక్టివిటీ లేక, అక్కడని వాళ్ళని సేవ్ చేయలేక, తర్వాత అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటన్నది కూడా తెలియకపోవడం అన్నది, అక్కడికి రీచ్ కాకపోవడం ముఖ్యమైనటువంటి కారణం. ఈ బ్రిడ్జ్ నిర్మాణం కొరకు ఇక్కడ అందరూ కూడా ఆర్మీ ఫోర్స్ అంతా కూడా దాని కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, ఆ కనెక్టివిటీ కనెక్ట్ చేయడం కొరకు. అయితే ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయితే గానీ అవతల మనము వెళ్ళలేనటువంటి పరిస్థితి.